ఇక్కడికి తర్వాత ఇటు సైడ్ నుంచి తిప్పుకొని ఇక్కడికి, ఓకేనా. ఇటు సైడ్ హ్యాండ్ అనమాట. ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అయితే ఇలా అతికించుకోవాలండి. చెప్పాను కదా ఈ షేప్ వచ్చింది రైట్ సైడ్ అదే ఫ్రంట్ పార్ట్కి ఉండాలి, షేప్ ఇవ్వండి బ్యాక్ సైడ్లో ఉండాలన్నమాట, బ్యాక్ పార్ట్కి. ఓకే, సెంటర్ మార్కింగ్ది కటింగ్ అయితే వెళ్ళిపోయిందండి, అందుకే ఇంకొకసారి టక్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడికి వచ్చిందనమాట, ఇక్కడికి వచ్చింది. ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా కట్ అదే కుట్టు అయితే హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేసి మనము సెంటర్ నుంచి కుట్టుకుంటూ రావాలండి. సెంటర్ నుంచి కుట్టుకుంటేనే మనకు నీట్గా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లాస్ట్ నుంచి కుట్టుకుంటే కనుక ఏమవుతుందంటే కొంచెం అటు ఇటు రావచ్చు, అప్పుడు మనకు ముందరికి పీకేసినట్టు ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. అలా కుట్టుకోకుండా సెంటర్ నుంచి కుట్టుకోవాలండి. ఇక్కడ సెంటర్ నుంచి కుట్టిన తర్వాత ఒక్కొక్కసారి ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి క్లాత్ అనేది కొంచెం ఇక్కడికి కూడా వచ్చేస్తుంది అనమాట, కొంచెం అటు ఇటు వచ్చేస్తుంది. అప్పుడు మనకు ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ అవుతుందండి, కానీ సెంటర్ దగ్గర అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోలేం కదా. అలా అనేసి లాస్ట్ నుంచి కోరా సైడ్ నుంచి కుట్టుకోకుండా సెంటర్ నుంచి కుట్టుకుంటా వస్తే కనుక మనకు నీట్గా షేప్స్ అనేది కరెక్ట్గా వస్తుందండి, సెంటర్ దగ్గరే ఉంటుందన్నమాట. ఓకే, అది ఎప్పుడైనా కానీ మీరు నీట్గా ఇలా కుట్టుకుండి ఒక్కొక్కసారి చూస్తే మీకే అర్థమైపోతుంది, కరెక్టే కదా అనేసి మీకే అనిపిస్తుంది. ఓకే, సైడ్ జాయింట్ చేసేది కూడా నీట్గా మీకు వివరించి మరీ చెప్తానండి. అది ఎలా చేసుకోవాలి అనేది కూడా చెప్తాను చూడు. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి కుట్టేసాం కదా, దీన్ని మళ్ళీ రిటర్న్గా ఇలా తిప్పుకొని తిప్పేసిన తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేసి ఇలా కుట్టుకుంటా రావాలి. దీనిపైనే ఈ కుట్టు పైనే ఒక కుట్టు అయితే పెట్టుకుంటా వచ్చేయండి కుట్టుకుంటా. తర్వాత ఈ సెంటర్ దగ్గరికి వచ్చేసాం కదా, ఈ సెంటర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా పెట్టుకుని హాఫ్ ఇంచ్ పెట్టుకుంటా వచ్చి మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటా రావాలండి. ఇలా కుట్టుకుంటే మీకు ఈజీగా అయిపోతుందన్నమాట. ఇక్కడికి కరెక్ట్గా వచ్చేసింది కదా. ప్లీజ్ అండి లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకోవాలన్నమాట. తర్వాత సెంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఈ లైన్ని, ఈ కుట్టుని, ఈ కుట్టు పైకి వచ్చిన తర్వాత బయటికి రావాలన్నమాట. అక్కడే స్టాప్ చేయకూడదు, కరెక్ట్గా సెంటర్ దగ్గరే స్టాప్ చేయకూడదండి. ఈ కుట్టు మళ్ళీ ఇంకొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఇలా క్రాస్ చేసేసి కట్ చేసుకోవాలి. లేకపోతే ఇక్కడ ఎలా వస్తుందంటే ఇలా ముళ్ళులాగా వస్తుందన్నమాట, ఇలా కోనలాగా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే కనుక ఆ కుట్టుని స్ట్రైట్గా ఇంకొంచెం ముందరికి కుట్టి కర తర్వాత సైడ్కి కుట్టేస్తే కనుక నీట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంది. చూసారా, ఇలా కూర్చుంటుందన్నమాట. ఓకేనా. తర్వాత సైడ్ స్టిచ్చింగ్ అయితే ఎలా వేసుకోవాలి అనేది చెప్తాను చూడండి.